మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను రోజు వీడియోస్ చేస్తాను. ఆ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. దాంతోపాటు నేను చెప్పే వీడియోస్ ఏవైతే ఉన్నాయో మీకు బే బేసిక్ అనమాట. ఎక్కడికి వెళ్ళినా ఇవే వాడతారు, ఎక్కడికి వెళ్ళినా ఇవే నో ఉంటుంది. అందుకే నేను మీకు ప్రతిసారి చెప్తున్నాను, వీడియోస్ని చూడండి, లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు నేను మీకు చెప్పబోయేది ఏంటంటే, మనందరం ట్రాన్స్ఫార్మర్స్ వాడతాం. ట్రాన్స్ఫార్మర్కి body earth, neutral neutral earth అనేది ఉంటుంది. సో వాటికి స్ట్రిప్స్ ద్వారా ఎర్తింగ్ చేస్తారు, కొందరు కేబుల్స్ని ఉపయోగించుకొని ఎర్తింగ్ చేస్తారు. సో ఇప్పుడు నా దగ్గర హండ్రెడ్ కేవీఏ ఉంది Transformer, టూ హండ్రెడ్ కేవీఏ ఉంది, త్రీ హండ్రెడ్ ఉంది, ఫైవ్ హండ్రెడ్, అలాగే జనరేటర్ కూడా two fifty, hundred, sixty three అలా చాలా డై వేరే డిజైన్స్లో ఉన్నాయి. ఇప్పుడు మనకి ఎంత సైజు న్యూట్రల్ ఎర్త్ అనేది ఇవ్వాలి, బాడీ ఎర్త్ ఇవ్వాలి అనేది మనకు తెలియదు. సో నేను ఏం చేశానంటే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మీకు ఒక టేబుల్ రూపంలో నేను దాన్ని తయారు చేసి నేను మీకు చూపిస్తున్నాను. ఓకే, అందులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది మీ దగ్గర ఉంటే ఈ విధంగా వాడుతున్నారో లేదో చూడండి. ఒకవేళ వాడ వాడితే కామెంట్ చేయండి, వాడకపోయినా కామెంట్ చేయండి, వాడకపోతే మీరు ఏ సైజు వాడుతున్నారో కామెంట్ చేయండి. ఓకే, సో మీరు దాని వీడియో వాచ్, నేను చెప్పేది వినండి, మీకు బాగా ఉపయోగపడుతుంది. ఓకే రైట్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చెప్పబోయేది ఏంటంటే, చూసారు కదా, all transformers, generators, earth connections shall be carried as per the below standards. So నేనైతే గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా అయితే ఇలా ఉంది. మా ఇండస్ట్రీలో నేను చేసినప్పుడైతే ఇలాగే ఈ ఈ విధంగా ఉండేటట్టుగా ఫాలో అయ్యాను. సో మీ దగ్గర ఉంటే, ఒకవేళ ఉంటే మీరు ఇలాంటి ఈ సైజు ఉన్నాయా లేదో చూడండి, ఎలాంటి వాడుతున్నారో, న్యూట్రల్ ఎర్త్కి బాడీ ఎర్త్కి ఎలా వాడుతున్నారో చూడండి ఒకసారి, మీకు ఉపయోగపడుతాయి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేను ట్రాన్స్ఫార్మర్కి జనరేటర్కి చెప్తున్నాను. Rating of transformer or generator up to three fifteen K V A వరకు బాడీ ఎర్త్ అయితే twenty five mm into three twenty five into three mm copper strip, లేదంటే forty into six mm G I strip body ఎర్త్కి. అదే న్యూట్రల్ ఎర్త్కి అయితే twenty five mm twenty five into three mm copper strip. సరిపోయింది కదా. ఇప్పుడు three fifteen and up to three above three fifteen and up to five hundred K V A twenty five mm twenty five into three mm copper strip or forty into six mm G I strip. అలాగే న్యూట్రల్ ఎర్త్ అయితే twenty five into six mm copper strip. ఈ ఈ standards ప్రకారంగా మీరు వాడుతున్నారో లేదో చూడండి, మీకు బాగా ఉపయోగపడతాయి ఇవన్నీ. అలాగే above five hundred K V A and up to seven fifty K V A, five hundred నుండి సెవెన్ ఫిఫ్టీ కేవీఏ వరకు మీరు బాడీ ఎర్త్ అంటే కాపర్ స్ట్రిప్ అనేది twenty five mm into three వేసుకోండి. అలాగే అల్యూమినియం అయితే బాడీ ఎర్త్కి అయితే twenty forty into six mm G I strip అనేది వాడండి. కాపర్ అయితే ఫార్టీ ఇంటూ సిక్స్ న్యూట్రల్ ఎర్త్కి అయితే.
అలాగే seven hundred K V above seven hundred K V A and up to thousand K V A twenty five into three mm copper strip or forty into six mm G I strip body ఎర్త్కి. Neutral ఎర్త్కి అయితే fifty into six mm copper strip. So ఇవన్నీ నేను చెప్పేవన్నీ మీ ఇండస్ట్రీలో వాడుతున్నారు లేదో నాకు కామెంట్ చేయండి. ఇవన్నీ నేను మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. ఇంకా నేను మీకు మంచి మంచి చెప్తాను ఇలాంటి standards. ఇవన్నీ మీకు చాలా ఇంపార్టెంట్. రేపు ఎప్పుడైనా మీరు పెద్ద పొజిషన్కి వెళ్ళినప్పుడు రేపు ఇలాంటివి మీకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు అంతా ఒక standards ఫాలో అవుతారు. మీకు సిఈఐజీ అప్రూవల్ అయినా, ఎవరైనా ఇన్స్పెక్షన్కి వచ్చినా ఇలాంటివి మీరు మిమ్మల్ని అడుగుతారు. ఒకవేళ మీ పెద్ద పొజిషన్లో ఉన్నప్పుడు ఇలాంటివి మీరు తెలుసుకోవాలి. చిన్న పొజిషన్లో ఉంటే తెలుసుకుంటే ఇంకా మంచిది. రేపు ఎప్పుడైనా ఇంటర్వ్యూలు పెద్ద పెద్ద కంపెనీలో ఇంటర్వ్యూలకి వెళ్ళినప్పుడు ఇలాంటివి మీకు ఉపయోగపడతాయి. రేపు ఏమైనా మీకు ఎవరైనా సలహా అడిగినా మీకు చెప్పడానికి బాగుంటుంది. అది నేను చెప్పేది. ఓకే, ఇంకా ఇంకా మీకు ఏమైనా కావాలనుకుంటే కామెంట్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే ఇందులో కంటెంట్ ఉంది అంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా రానున్న రోజుల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చెప్తాను. ఎంత థియరీ ఉంది, ఎంత చాలా ఉన్నాయి ఇంకా మీకు చెప్పడానికి. ఇంకా చిన్న చిన్నవి ఇంకా మెల్లమెల్లగా చెప్తున్నాను. ఇవన్నీ నేను మీకు చెప్తాను, ఎక్కడా వదిలిపెట్టను. సో ఉన్న బేసిక్స్ ఇవన్నీ నేను మీకు చెప్తాను, గుర్తుంచుకోండి. మీ ఇండస్ట్రీస్లో ఎలాంటి సైజు మేము చెప్పేవి ఏమైనా వాడుతున్నారో, ఎంతకంటే ఎక్కువ వాడుతున్నారో చూడండి. సో ఇవి standards అనమాట. ఈ standards ప్రకారంగా నేను ఒక దగ్గర ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేశాను. ఓకే, సో మీకు ఇన్ఫర్మేషన్ ఇలాంటి ఇన్ఫర్మేషన్ కావాలంటే మీరు ఏం చేస్తారంటే, మీకు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు మీకు డైరీస్ ఇస్తారు. ఆ డైరీస్లో ఎలక్ట్రికల్ standards ఇలాంటివి చాలా ఉంటాయి. ఆ డైరీ మీరు గ్యాదర్ చేసుకుంటే అందులో ప్రతిదీ electrical main main important concepts, మీకు ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిక్ సంబంధించిన బిల్లులకు సంబంధించినవి, యూనిట్ కాస్ట్ సంబంధించినవి, general hours, peak hours, incentive అవర్స్కి కాస్టింగ్ ఎలా ఉంటుంది, ఏ సమయంలో కరెంట్ అనేది ఎక్కువ కన్జంప్షన్ అవుతుంది, ఆ సమయంలో మనం ఏం చేయాలి, ఎలక్ట్రిసిటీని ఏ విధంగా సేవ్ చేయాలి, అందులో చాలా మంచి మంచి టిప్స్ ఉంటాయి. నేను ఇంతకుముందు నేను ఏపీ విజయవాడలో ఉండేటప్పుడు వాళ్ళకు ఆ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించిన డైరీని నేను నాకు ఇచ్చారు. ఆ సమయంలో నేను అక్కడ ఒక పొజిషన్లో ఉన్నప్పుడు, ఒక ఒక క్యాడర్లో పనిచేసినప్పుడు, ఒక ఆఫీసర్ క్యాడర్లో చేసినప్పుడు నాకు ఆ డైరీ అనేది ఇవ్వడం జరిగింది. సో ఆ డైరీలో నేను ఏంటుందని చూసుకుంటే, డైరీ అనేది అందరూ రాసుకోవడానికి ఉపయోగపడుతుంది. కానీ నేను మీకు చెప్పాను, మనం ఏదైనా తీసుకున్నాం అంటే మనం ఏం నేర్చుకున్నాం, అది మనకి ఏం చెప్పింది అని చెప్తున్నాను. సో నాకు డైరీలో నేను చాలా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాను. అందులోనే ఇది అందులో ఉంది, ఇది వన్ ఆఫ్ the information అనమాట. ఓకే, సో నేను చెప్పేది ఏంటంటే ఇది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎలక్ట్రికల్కి సంబంధించినవి ఏ ఇన్ఫర్మేషన్ అయినా మీకు చాలా చాలా ఇంపార్టెంట్. ఒక మీరు ఒక మంచి క్యాడర్లోకి వెళ్ళాలంటే ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేసుకొని ఉంచుకోండి, మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఓకే, సో వీడియోలో కంటెంట్ ఉంది, బాగుంది అంటే మీరు నేర్చుకోండి. ఓకే, లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. Thank you friends.
ఫ్రెండ్స్ చూశారు కదా, వీడియో మీకు ఉపయోగం ఉపయోగపడింది అంటే మర్చిపోకుండా లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఓకే, సో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాగే మంచి మంచి వీడియోలు, అలాగే క్యాల్కులేషన్లు, యానిమేషన్లతో నేను మీకు వీడియోస్ అయితే చేస్తాను. అలాగే బుక్ కూడా త్వరలో రిలీజ్ చేస్తాను. ఇది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది బుక్ కూడా. సో ఇది మీ దగ్గర ఉంటే ఇంటర్వ్యూకి వెళ్ళినా ఈజీగా మీరు పాస్ అయిపోతారు. ఓకే, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఉంటాను. సో మర్చిపోకుండా సబ్స్క్రైబు, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.